రాజమండ్రి నగరం తొమ్మిదవ వార్డు బర్మ కాలనీ ప్రజలు రాజమండ్రి ఎంపీ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్ రామ్కు బ్రహ్మరథం పట్టారు ఆదివారం బర్మా కాలనీలోని టీడీపీ జనసేన పార్టీలకు చెందిన వారితో పాటు కాలనీ ప్రజలంతా ఏకాభిప్రాయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి వచ్చిన ఎంపీ భరత్పై పోలవర్షం కురిపిస్తూ మహిళలు హారతులు పట్టి భారీ బాణసంచా నడుమ అఖండ స్వాగతం పలికారు ఆ వార్డు ఇన్ఛార్జ్ దాసి వెంకట్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన బహిరంగ సభలో బర్మ కాలనీ ప్రజలు వైసీపీలో చేరగా వీరందరికీ పార్టీ కండువాలు కప్పి ఎంపీ భరత్ సాదరంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ బర్మ శ్రీలంక తమిళనాడు నుండి యాభై నుండి అరవై ఏళ్ల కిందట ఇక్కడకు వచ్చి స్థిరపడ్డారన్నారని అందుకే ఈ ప్రాంతం బర్మ కాలనీగా పేరుందన్నారు ఇక్కడ నివసించే వారంతా కష్టజీవులు సామాన్య కుటుంబాలే వారేనని చెప్పారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి రిపీట్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఈ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు గణనీయంగా మార్పు చెందడానికి దోహదపడ్డాయన్నారు ప్రతి కుటుంబం సంక్షేమ పథకాల లబ్ధి పొందిన వారేనని ఆ కృతజ్ఞత భావంతో బర్మా కాలనీ వాసులు వైసీపీలో చేరడానికి సంఘటితంగా తీర్మానించుకోవడం శుభ పరిణామమని అన్నారు దాదాపు రెండు వేల మంది ఒకే మాటపై వైసీపీలో చేరుతున్నారంటే జగనన పాలనపై నమ్మకానికి ఒక నిదర్శనమని అన్నారు ఏమా నరుకుండమా అన్నం పెట్టే నరుకుండమా నరుకోం కదా ఇవాళ జగనన్న వచ్చాడు కాబట్టి మీరు గతంలో ఐదేళ్ళ క్రితం చూస్తే పేపర్ తెరిస్తే ఈనాడు పేపర్ తెరిస్తే కాల్ మనీ కేసులు అధిక వడ్డీ కేసులు ఆత్మహత్యలు బలవన్ మరణాలు రైతులు ఉరి వేసుకుని ఫోటో పెద్ద ఫోటో వేసేవాడు ఈనాడు ఫ్రంట్ పేజ్లు రైతు ఆత్మహత్యలు ఐదేళ్ల క్రితం చూసేవాళ్ళు ఇవాళ ఒక్కటంటే ఒకటి ఈనాడు పేపర్ వాళ్ళు అపోజిషన్ పేపర్ ఒక్క ఫోటో అయినా మనం చూస్తా ఉన్నామా అని అడుగుతా ఉన్నాం ఎందుకు చూడట్లా ఎందుకు చూడట్లేదమ్మా ఎందుకంటే ఎక్కడ కూడా లేవు జగనన్న రైతు భరోసా ఇస్తా ఉన్నాడు పదమూడు వేల ఐదు వందలు ఆడపడుచుల చేతుల్లో ఏదో ఒక పథకం పేరు చెప్పి మీ చేతులు డబ్బు పెడతా ఉన్నాడు మీ భర్తలకు కూడా తెలియకోకుండా మీకు మెసేజ్ వస్తూ ఉంది చక్కగా పథకాలు వచ్చేస్తా ఉన్నాయి ఇలా ఫోన్లో చూసుకుంటా ఉన్నా మరి ఇలాంటి ప్రభుత్వం ఎక్కడ దొరుకుతుందమ్మా నేను చెప్తా ఉన్నానమ్మా ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండేవాళ్ళు చాలా అదృష్టవంతులు దేశంలో ఈ పథకాలు ఎక్కడ కూడా లేవు ఎక్కడ ఒక్క చోటు కూడా లేదు కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఉంది వాలంటీర్ సిస్టమ్ అమ్మ వాలంటీర్ సిస్టమ్ చక్కగా ఇంట్లో కూర్చోబెట్టి వాలంటీర్లు ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లో కలిసిపోతా ఉన్నారు ఈ పథకం ఆ పథకం అని మీ ఇంటికి ఇస్తూ ఉన్నారు మరి వాళ్ళు ఇప్పుడే సీరువు గారు చూపించాడు అవతల పార్టీ వాళ్ళు వాలంటీర్లని మీ ఇంటికి రానివ్వకుండా మీకు పెన్షన్ ఇవ్వనివ్వకుండా ఎలా అడ్డుకున్నారు చూశారు కదా ఏప్రిల్ నెల కొన్ని ఏదో కొంత ఎంతో కొంత శ్రమ చేసుకుని మనం వెళ్ళాం అంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు మనకులా వయసులో ఉన్నవాళ్ళు కాదు పాపం ముసలివాళ్ళు వృద్ధులు నేను చాలా చోట్ల కొన్ని వీడియోస్ చూశానమ్మా ఫొటోస్ చూసాను ఎత్తుకుని తీసుకెళ్లేరు ఎత్తుకుని వేలి ముద్ర ఇచ్చానికి తీసుకెళ్లేరు కొంతమందికి వేలి ముద్ర పడట్ల ఐరిస్ ఎత్తుకుని తీసుకెళ్లేదు ఇలాగా ఈ మూడు నాలుగు రోజుల్లో ఎండలకి తీసుకెళ్లలేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చనిపోయిన వాళ్ళు ఎంతమంది తెలుసామా తెలుసా ముప్పై తొమ్మిది మంది చనిపోయారు మరి వాలంటీర్లు చక్కగా తీసుకెళ్లి ఇంటికి ఇస్తూ ఉంటే అడ్డుకున్న దుర్మార్గులు ఎవరమ్మా ఈ తెలుగుదేశం పార్టీ కాదా కాదా మరి ముప్పై తొమ్మిది మంది మన ఇంట్లో వాళ్ళకి ఇలా జరిగితే మనకి ఎంత ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి మళ్ళీ పైపెచ్చి చెప్తున్నారు మేము వాలంటీర్లను అన్నాం కానీ మేము ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వద్దని చెప్పలేదు కదా అన్న అని చెప్తా ఉన్నాడు నేను ఇవాళ చెప్తున్నా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు లాగా ముప్పై లక్షల మంది కాదు పెన్షన్లు ఇచ్చేది అరవై ఆరు లక్షల డెబ్బై వేల మందికి ఇస్తా ఉన్నాం పెన్షన్లు ఆంధ్రప్రదేశ్ అరవై ఆరు లక్షల మంది ఇల్లు ఎవరికి తెలుస్తుందమ్మా నాకు తెలుస్తుందా పోనీ రాజమండ్రిలో ముప్పై వేల మందికి ఇస్తున్నాం పెన్షన్ ఈ ఇంట్లో పెన్షన్ ఉందో లేదా ఆ ఇంట్లో పెన్షన్ ఉందో ఎలా తెలుస్తుంది ఎవరికి తెలుస్తుంది వాలంటీర్లకైనా అధికారులకి ఎవరికైనా తెలుస్తుందా వాళ్ళు తెలుసుకునే లోపల వచ్చే నెల వచ్చేస్తుంది వాళ్ళు ఈ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడు ఆ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడు ఆ ఇంట్లో పెన్షన్దారుడు ఉన్నాడని ఎట్లా తెలుస్తుంది ఇవన్నీ తెలుసుకునే లోపల యంత్రాంగం ఎక్కడుంది అరవై ఆరు లక్షల మందికి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే యంత్రాంగం ఎక్కడుంది వాలంటీర్లు కాకుండా అయ్యే పనేనా మరి ఇలాగా దుర్మార్గపు ఆలోచన ముప్పై తొమ్మిది మంది చనిపోయారు అని అంటే వాళ్ళని ఏమని పిలవాలమ్మా హంతకులను పిలవాలా ముప్పై తొమ్మిది మంది చనిపోయారు వాళ్ళ మూలాన కంప్లైంట్ పెట్టారు ఆ ప్రభుత్వం వీడియో కూడా చూపించారు ఈయన చెప్పాడని చెప్తున్నాడు మన రాజమండ్రికి చెందినోడే ఈయన ఈయన వలన ఈయన చెప్తున్నాడు లోకేష్ కి చంద్రబాబు నాయుడుకి నేనే చెప్పాను వాలంటీర్లు వద్దు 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 అని అని ఇంత దుర్మార్గపు ఆలోచన సరే ఇది ఏప్రిల్ నెల పక్కన పెట్టండి రేపు వచ్చేది ఏంటమ్మా మే నెల యాభై డిగ్రీలు ఉంటుందా ఎండ మనం ఉండగలమా వెళ్ళగలమా లైన్లో నుంచోగలమా అందులోనే అప్పుడు ఎలక్షన్ టైం ఆఫీసర్లు అందరూ బిజీగా ఉంటారు ఎలక్షన్ల పనుల్లో మిమ్మల్ని మూడేసి రోజులు నాలుగేసి రోజులు లైన్లో నుంచో పెడితే పరిస్థితులు ఏ రకంగా ఉంటాయమ్మా ఎంతమంది అబాధ్యులు నిరుపేదలు ఎంతమంది వికలాంగులు దివ్యాంగులు వీళ్ళందరి పరిస్థితులు ఏంటి ఇంకా నేను రాజమండ్రిలో నేను ఏం చేశానంటే ప్రతి వార్డుకి కూడా ఆటోలు పెట్టించా ప్రతి వార్డుకి ప్రతి వార్డుకి కూడా మజ్జిగ ప్యాకెట్లు ఇప్పించాం మీకు చాలా మందికి తెలియదు ఏంటంటే ప్రతి వార్డుకి ఐదు ఐదు మజ్జిగ ప్యాకెట్లు ఇప్పించాం సుమారుగా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు మజ్జిగ ప్యాకెట్లు పంపించారు ఎందుకంటే ఎవరు ఎండల్లో ఇది అవ్వకూడదు డిహైడ్రేట్ అవ్వకూడదు మరి ఇలా చేస్తా ఉన్నామే ఒక్కసారి ఆలోచన చేయండి ఒకవేళ చంద్రబాబు నాయుడు వస్తే పెన్షన్లు తీసుకునే వాళ్ళు మీ ఉంటారు కదమ్మా పెన్షన్ తీసుకునే వాళ్ళు వాళ్ళ పరిస్థితులు ఏమవుతాయి చంద్రబాబు నాయుడు వస్తే లైన్లో నూచోబెట్టి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తారు ముందర పెన్షన్ మాటలు పక్కన పెట్టండి లైన్ మాటలు పక్కన పెట్టండి మొదటి ఆ పెన్షన్లు ఉంటాయో ఊడిపోతాయో కూడా తెలియదు అది కూడా దృష్టిలో పెట్టుకోండి అమ్మా నేను ఇవాళ ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా బర్మా కాలనీలో మరి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున విశేషంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్న నా అన్నదమ్ములకి నా అక్కా చెల్లెమ్మలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జగనన్న కుటుంబంలోకి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం మరి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నడిపిస్తున్న మన గాదిరెడ్డి పెద్దబాబన్న అదేవిధంగా వాసన్ శెట్టి గంగాధర్ గారు అదేవిధంగా కడియాల్ సీను గారు పాలిక సీను గారు మరి వార్డ్ ఇన్ఛార్జీలుగా ఉన్న దాసి వెంకట్రావు గారు మన చంటి అన్న వీళ్ళందరూ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క బర్మా కాలనీ కూడా ఇప్పుడే సెంటిమెంట్ ఉందని చెప్తా ఉన్నారు ఈ బర్మా కాలనీలో ఎవరైతే ఏ పార్టీకి ఏకవాక తీర్మానం చేసుకుంటారో అదే బర్మా కాలనీ యొక్క వైబ్రేషన్ రాజమండ్రి ఎమ్మెల్యే గెలుస్తారని మరి పెద్ద చెప్తా ఉన్నారు అంటే అటుపక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు ఇటుపక్క శ్రీరామచంద్రులు ఉన్నారు మరి వీళ్ళిద్దరి మధ్యలో మీరు అందరూ కూడా నివాసం ఉంటా ఉన్నారు మరి మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నా రాజమండ్రి అభివృద్ధి చెందిందా లేదా అని అడుగుతా ఉన్నా మీరిద్దరు సాక్షిగా అడుగుతా ఉన్నారు చెందిద్దామా ఊరు మారిందా లేదా మారిందా మారితే చేయటలేదండి ఊరు మారిందా లేదా ఊరు మారిందా వెనకల్లో మారలా మారిందా ఊరంతా మార్చాం ఇవాళ హ్యాపీ స్ట్రీట్ మీరు గతంలో చూసేవారు ఎలా ఉండేదో ఆ హ్యాపీ స్ట్రీట్ రోడ్లోకి వెళ్ళాలి అంటే భయపడేవారు ఇవాళ హ్యాపీ స్ట్రీట్లో అర్ధరాత్రి పన్నెండింటికి కనీసం ఒక ఐదు ఆరు కేకులు ఉంటాయి హ్యాపీ బర్త్డే పన్నెండింటికి కేక్ కటింగ్లు జరుగుతూ ఉన్నాయి ఆడపిల్లలు వెళ్తూ ఉన్నారు కుటుంబాలు వెళ్తూ ఉన్నారు ఎంతో చక్కగా ఈ హ్యాపీ స్ట్రీట్ని చేస్తే ఈ తెలుగుదేశం పార్టీ దుర్మార్గులు చెప్పే మాట ఏంటో తెలుసామా వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా వచ్చేస్తాం క్షేత్రస్థాయిలోకి వస్తాం ప్రతి వీధి వీధి తిరుగుతాం ప్రతి ఇల్లు ఇల్లు తిరుగుతాం మీ అందరి యొక్క బాధ్యత పూర్తి స్థాయిగా తీసుకుంటా ప్రతి ఇంటిలోనూ నన్ను పెద్ద కొడుకులా భావించండి మీ అందరి యొక్క కష్టాలు తీరుస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా నేనేదో మాటలు చెప్పట్లా ఎందుకంటే నా పనితనం ఏంటో చేతల్లో చేసి చూపించాం నేను ఇవాళ రెండు సంవత్సరాలు ఇదంతా కూడా చేసాం ఊరంతా కూడా మార్చాం ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ పని కూడా చేయరమ్మా ఎందుకంటే ఇదే ఎమ్మెల్యే గారి కుటుంబం మేయర్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పదహారు సంవత్సరాలు చేశారు పదహారు సంవత్సరాల్లో ఒక్కటంటే ఒకటి ఒక్క పని అయినా చేశారా అని అడుగుతా ఉన్నా మీకు తెలిస్తే నాకు చెప్పండి ఇదో ఫలానా ఇది చేశారంట అని చెప్తే నేను వీళ్ళందరికీ కూడా చెప్తాను ఒక్క పని ఒక్కటి కూడా చేయలే మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అడుగుతా ఉన్నారు అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు కావాలంట ఇదేమన్నా ఫ్యామిలీ ప్యాకేజా అని అడుగుతా ఉన్నా ఫ్యామిలీ ప్యాకేజ్ అమ్మా ఇదేమన్నా ఏదైనా హోటల్స్కి వెళ్తే ఫ్యామిలీ ప్యాక్ ఇస్తూ ఉంటారు బిర్యానీ ప్యాకెట్లు అలాగా రాజమండ్రి వాళ్ళకి ఫ్యామిలీ ప్యాక్ కింద కావాలంటే లేకపోతే ఇదేమన్నా రాజులు వంశాల్లో ఉన్నామా మన ఏమన్నా ఏమన్నా రాచరికమా ఏమన్నా ఇరవై ఒక్క సంవత్సరాలు ఇవ్వడం ఏంటండి పోనీ ఏదైనా పని చేస్తే ఇచ్చినా తప్పు లేదు అంతే తప్పితే మేమే వెళ్ళాలి మా కుటుంబమే వెళ్ళాలి ఊరికి మంచి చేయకపోగా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి పదవులు వడ్డీ వ్యాపారాలు చేసుకోవడానికి పదవులు చెట్లు వ్యాపారాలు చేసుకోవడానికి పదవులు ఇవాళ రాజమండ్రిని భ్రష్ పట్టించే కుటుంబాల్లో నెంబర్ వన్ కుటుంబం వాళ్ళదే వస్తుంది ఎందుకంటే మీరు చూస్తే పచ్చ బ్యాచ్ నార్చి ఉన్నారు కొంతమంది వాళ్ళ ఉంటాయి వాళ్ళ ఫోటోలు ఉంటాయి వాళ్ళు మొత్తం రికార్డు చేస్తే వాళ్ళందరి పేరు మీద రౌడీ షీట్లు ఉంటాయి అలాంటి వాళ్ళు రాజమండ్రికి ఎమ్మెల్యేలు అయితే మొత్తం రాజమండ్రిని భ్రష్టు పట్టించే వ్యక్తులు అవుతారు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానని మీ అందరికీ తెలియపరుస్తూ మరి వాళ్ళ ఎంతో ఓపికగా మీరు అందరూ గడిచిన రెండు గంటల నుంచి కూడా మీరు ఉన్నందుకు మీరు అందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ శ్రమం వృధా కాదు మేము ఊరికి మధ్య చేస్తాను మన కాలనీకి మధ్య చేస్తాను ఇక్కడే మన కాలనీలో పార్కు కాలనీలో పార్క్ కూడా ఓపెన్ చేసాం రేపు సుబ్రహ్మణ్యం మైదానం దగ్గర కూడా ఖచ్చితంగా ఆ డెవలప్మెంట్ వర్క్స్ లో కూడా పార్టిసిపేట్ చేస్తాను అన్ని కూడా మంచి చేస్తాం ఖచ్చితంగా మీరు అందరూ కూడా మర్చిపోవద్దు రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మనకు గుర్తు ఏంటమ్మా మన గుర్తే ఎలా తిరుగుతుంది చెప్పండి ఎలా తిరుగుతుంది ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం జగన్ అన్నని మరొకసారి చీఫ్ మినిస్టర్ గా ముఖ్యమంత్రిగా గెలిపించుకుందాం ట్వంటీ ట్వంటీ ఫోర్ జగన్ ఫోర్ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క సోదర సోదరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వేదిక ఉన్న మీద ఉన్న పెద్దలకి వేదిక తెలుపుతూ ఆఖరిగా ఒక మాట చెప్తాను రేపు మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఇంటింటికి కూడా ఇరవై నాలుగు గంటల పాటు మంచి కూడా ఇచ్చే బాధ్యత కూడా పూర్తి స్థాయిలో తీసుకుంటామని తెలియపరుస్తూ జై జగన్